30 వేసుకున్నాం మేడం. ఇంకా వేరే చోటుకి వెళ్తాను. టైం వచ్చేసి 11:45 అవుతుంది. రైట్, మనం ఎక్కడ ఉన్నామంటే కర్ణాటక భద్రావతిలో ఉన్నాం. భద్రావతి ఇక్కడ మనకు బెల్లం లోడ్ అవుతుంది. ఇప్పుడు ఒక చాట ఒక 30 వేసుకున్నాం ప్యాకెట్లు, బెల్లం ప్యాకెట్లు. ఇంకా వేరే చోటుకి వెళ్తున్నాము. అక్కడ కొన్ని వేసుకొని మళ్ళీ అడిగారు వాళ్ళ మొదటి పాయింట్ కాడికి, ఆడ మళ్ళీ వేసుకోవాలి. మారుమూల గ్రామాలలో పోతాను.
ಗಣೇಶ அவன் எல்லாம் சேர்ந்துன்னா அவன் சின்ன சின்ன பசங்க மரியாதை கொடுப்பானுங்க அவங்க. இப்போவே சூத்தெல்லாம் பேசுறானுங்க. என்ன கொஞ்சம்
ఓహో, రోడ్డు బాగాలేదు బా.
நான் சொல்லிக்கிறேன், எனக்கு தெரிஞ்சதெல்லாம் நான் சொல்றதுக்கு போனேன்.
రోడ్డు బాగలేదు కానీ లొకేషన్ బాగుంది.
ಮೇಲೆ ಏನಾರ ಬಂದ್ರೆ.
టైం వచ్చేసి 12:30 అవుతుంది. బండి లోడ్ అవుతుంది. కర్ణాటకలో ఈ నుంచి నా దగ్గర నుంచి బెంగళూరే 300 కిలోమీటర్లు ఉంది తెలుసా. భద్రావతి, శివమొగ్గ భద్రావతి. ఇక్కడ ఉన్నాను, భద్రావతిలో లోడ్ అవుతుంది ప్రజెంట్.
அவங்க எல்லாம் அது எப்படி செஞ்சுருப்பாங்களோ அதே மாதிரி செஞ்சுருப்பாங்க.
వరిమడి నాటుతాండ్రు, వరిమడి కర్ణాటకలో.
கொஞ்சம் ஜாஸ்தி எதுவும் கான்க்ரீட் போகக்கூடாது.
ఇంకా మూడో పాయింట్కి వెళ్తాను మళ్ళీ అక్కడికే. ఫస్ట్ పాయింటే మూడో పాయింట్ మళ్ళీ బండి అక్కడ లోడ్ అవుతుంది. నేను వాటర్ బాటిల్ తీసుకుందామని వెళ్ళా. కర్ణాటకలో వాటర్ బాటిల్ ఎంతనా తెలుసా? 20. లోడ్ అయిపోయింది. 1:40 అవుతుంది టైము. పట్ట కట్టేసినారు వీళ్ళే. ఇంకా బయలుదేరదాము. ఎండ చంపేస్తుంది ఇక్కడ. ఇంకా పలు కిలోమీటర్లు వెళ్ళి భద్రావతిలోకి వెళ్ళి అన్ని స్లిప్పులు బిల్లు భద్రావతిలోకి వచ్చాము టౌన్లోకి. భద్రావతి అండి ఇది, భద్రావతి. ఇక్కడ రైట్ తీసుకోవాలి. బిల్లులు తీసుకున్నాను. అనంతపురం లోడింగ్ అన్లోడింగ్ పాయింట్ అనంతపురం. బయలుదేరదాం. టైం వచ్చేసి 2:10 అవుతుంది. ఇక్కడ మనం రైట్ వెళ్ళాలి. రైట్ వెళ్ళి స్ట్రైట్ వెళ్ళాలి. ఇంకా ఈ భద్రావతి నుంచి అనంతపురం 253 కిలోమీటర్లు ఉంది. టన్నేజ్ వచ్చి మూడు లోపల వచ్చి ఉంటుంది టన్నేజ్. ఏదైనా మసాలా ఉంది, దీన్ని తాగుదాం. గోలీ సోడా చాలా రాలేదు తాగి.
ಪುದೀನ ಪುದೀನ
పుదీనా, సాల్ట్, పుదీనా, ఐస్ దలా.
ಐಸು.
ఐస్ లేకుంటే ఎట్లా?
ಹೀಟ್ ಕೂಡ ಒಳ್ಳೆಯದು.
దలా. పుల్ల పుల్లగా, తీయ తీయగా, తీగ తీగ ఏం లేదు కానీ పుల్ల పుల్లగా మసాలా ఫ్లేవర్తో ఉగాది పచ్చళ్ళు తిన్నట్టున్నది. టైం వచ్చేసి 2:20 అవుతుంది. మనకు 5 గంటల జర్నీ ఉంటుంది. 7:30కు పోతాం. 7:30కు పోతే అన్లోడ్ అయిపోతే మంచిది. లేటుగా పోయినామంటే రేపు అవుతుంది అన్లోడ్. మనం వెళ్ళే రూట్లో, రూట్ మ్యాప్లో ఏ ఏ ప్రాంతాలు తగులుతాయో మనకి ఒకసారి చూసి చెప్తాను మీకు. చన్నగిరి, చిత్రదుర్గ, భరమసాగర, సెట్టూరు దగ్గర బార్డర్ ఆంధ్రాలోకి ఎంటర్ అవుతాం మనం. అలా వెళ్ళి కళ్యాణదుర్గం, తర్వాత అనంతపురం, అంతే. అదే హోటల్ వస్తే ఆగి తిందాం. ఇదేందో చెరువు కానీ చెరువు కట్టం మీద పోతాం. చెరువు కట్టం మీద రోడ్డు వేసినారు, అది డబల్ రోడ్డు. ఆ చెరువు స్టార్టింగ్లో ఎంటర్ అయినా మళ్ళీ చెరువు ఎండింగ్లో పోతున్నాం. అంటే చెరువు చుట్టేసుకొని పోతున్నాం మనం. ఇంతకీ నేను ఏం వేసుకొని వచ్చినానంటే ఇక్కడికి ముదిగుబ్బ నుంచి ఒక 3 టన్నులు చెనిక్కాయలు వేసుకొని వచ్చా భద్రావతి పక్కన శివమొగ్గకి. జంగలిగిన పోయి అడవిలో వెళ్తున్నాం మనము. ఆడ హోటల్ ఉంది, తిన్నాం. బండి ఈడ పెట్టినా. రెండు అప్పడాలు, రెండు బజ్జీలు, సాంబారుతో అన్నం తిన్నాబ్బా. పప్పు అడిగితే అప్పలం ఎత్తకొచ్చి ఇచ్చినాడు. Welcome to Channagiri. పర్వాలే, చిన్నగిరి చిన్నదేం కాదు, పెద్దదే. దాంతో ఒకటి కొనుక్కుందాం. పడుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ బండిలో. ఇంక నుంచి బండిలో కాకుండా బయట లోపల తొట్టులో పడుకోవచ్చు. ఇది పిల్లలు ఊగే ఉయ్యాల చిన్నది. ఇది వచ్చేసి బెడ్. ఇక్కడ రగ్గు వేసుకోకుండా బెడ్ వేసుకొని పడుకోవచ్చు పడుకునేదానికి. నెక్స్ట్ ఇది దోమతెర, అక్కడ ఉన్న గ్రీన్ కలర్ దోమతెర సేమ్ అలాంటిది. ఈ మూడింటికి 900 ఇచ్చిన. కానీ ఇందులో కాళ్ళు చంపుకొని అవ్వదు. పొద్దున్నే లేచేసరికి మోకాళ్ళు నొప్పులు వేస్తా ఉంటాయి మడుచుకొని పడుకొని సరిపోక. అట్ట తోలితే మనం చాన్నాళ్ళు రాము. అందుకని మన కంఫర్ట్ అన్ని పెట్టుకొని తోలుకుందాం బండి. డబ్బు పోతే పోయింది. 4:50 అవుతుంది టైము. చిత్రదుర్గ, ఇది చిత్రదుర్గలో వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మనం వెళ్ళాల్సిన అనంతపురం డిస్టెన్స్ 157 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇంకా నైట్ 8:30కి చేరుకుంటామంట. గూగుల్ తల్లి 8:30కి చేరుకుంటామని చూపిస్తాను. నేషనల్ హైవే 369 అది అయిపోయింది. దాంట్లో నుంచి ఇది స్టేట్ హైవేలోకి వచ్చాం. స్టేట్ హైవే నెంబర్ వచ్చేసి 48. ఇంకా సెట్టూరు దగ్గర బార్డర్ దాటుతాం. సెట్టూరు మనకి బార్డర్ ఇంకా 70 కిలోమీటర్లు ఉంది. అయ్యా మ్యాప్ కొట్టుకుందాం, ఎట్ట పోతుందో ఏమో. వెనక్కి చూడరా నాయనా. స్ట్రైట్ వెళ్తే పావగడ, లెఫ్ట్ వెళ్తే బళ్ళారి, రైట్ వెళ్తే బెంగళూరు. మనం స్ట్రైట్ వెళ్ళాలి.
టైం వచ్చేసి 6 అవుతుంది. మనము బార్డర్కి ఇంకా 30 కిలోమీటర్లు వెళ్ళాలా. అనంతపురానికి వచ్చేసి 105 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇక్కడ ఊర్లు అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు, ఆ చేలో ఒక ఇల్లు, ఆ తోటలో ఒక ఇల్లు, ఇలాగ ఉంటాయి. చూడండి, ఆడ ఒక ఇల్లు ఉంది, కాలువపల్లి అంట. నాకేంది, నాకు కన్నడ కూడా అర్థమైపోతుంది. జాబూర్ అంట, జాబూర్ 6 కిలోమీటర్లు ఉంది జాబూరు. తలయ తలయ ఇదో ఇక్కడ వెళ్ళింది తోటలో. టైం వచ్చేసి 6:30 అవుతుంది ఎగ్జాక్ట్గా, 6:30. మనం వెళ్ళాల్సిన దూరం ఇంకా 80 కిలోమీటర్లు వెళ్ళాలా. బార్డర్కి అయితే 20 కిలోమీటర్లు వెళ్ళాలా. టైం 6:50 అవుతుంది. జస్ట్ ఇప్పుడే మనం బార్డర్ దాటినాము. బార్డర్ దాటినప్పటి నుంచి ఇట్టున్నది రోడ్డు, ఎగరేస్తుంది బాగా, నెట్ ఎగురుతా పోతుంది బండి. ఇది ఏమి రోడ్డు, ఏడుకుందో ఈ రోడ్డు, ఎంత దూరం, ఎంత దూరం ఉందో ఏమో. ఇది బార్డర్ దగ్గర చెక్ పోస్ట్ ఒకటి ఉండింది. ఏం సరుకు అన్నారు, బెల్లంగిని అంటే ఎక్కడికంటే అనంతపురం అంటే ఎంట్రీ అయిపోవానే 100 రూపాయలు ఇచ్చిపోతాను ఆయన. ఈ నుంచి కళ్యాణదుర్గం వచ్చి ఒక 19 కిలోమీటర్లు ఉంది. అనంతపురం వచ్చి 78 కిలోమీటర్లు ఉంది. టైం ఎగ్జాక్ట్గా 7 అవుతుంది. కళ్యాణదుర్గం ఇది, కళ్యాణదుర్గంలో వెళ్తున్నాం ప్రజెంట్. టైం ఇచ్చేసి 8:40 అవుతుంది. ప్రజెంట్ అనంతపురంలో వచ్చేసినాము, అనంతపురంలో ఉన్నాను. మనకి ఇక్కడ నుంచి అన్లోడింగ్ పాయింట్ వచ్చి 1 కిలోమీటర్ ఉంది. టైం 10:16 అవుతుంది. ఒక చోట 60 దింపేసి వచ్చినాము, ఇంక ఇక్కడ మిగతాటి దింపుతున్నాము. సో ఇది గైస్ ఈ ట్రిప్ విశేషాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బై బై.